ప్రాంతీయ పార్టీలదే హవా, brs చీఫ్ kcr ధీమా, congress bjp లకు మేమే దిక్కు, ఆ పార్టీలకే మా సహకారం కావాలి పదే పదే చెబుతున్న గులాబీ బాస్. సైలెంట్ ఓటు మొగ్గిందెటు, అంచనాలకు అందని ఓటరు నాడి, నిశ్శబ్దంగా సాగిన లోక్సభ పోలింగ్, చైతన్యం చూపిన గ్రామీణ ఓటర్లు, పెరిగిన ఓటు శాతం ఎవరికి లాభం లెక్కలేసుకుంటున్న పార్టీలు అభ్యర్థులు. ప్రాంతీయ పార్టీలదే కేంద్రంలో పెత్తనం, brs అధినేత kcr స్వగ్రామం నుంచి చింతమడకలో ఓటు హక్కు వినియోగం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, మొత్తం మీద నిశ్శబ్దంగా నిజంగా ఆంధ్రాతోని పోల్చుకుంటే పోల్చుకోవడం కూడా అక్కర్లేదు ఇంకా, ఎందుకంటే అక్కడ ఘోరమైన అల్లర్లు, బీభత్సమైన లొల్లులు, ఇక్కడ మాత్రం ప్రశాంతంగా నిజంగా ఓటర్ నాడి నిజంగానే పట్టలేం మనం. ఎవరు ఎటువైపు మొగ్గు చూపుతురో అర్థమైతలేదు, ఎవరు ఏ వైపు ఆలోచన చేస్తుర్రో అర్థమైతలేదు. మొత్తం మీద నిశ్శబ్దంగా కొనసాగిన పోయిన తాపతను పోల్చుకుంటే అధికంగా పెరిగింది ఓటింగ్ శాతం నమోదైంది, అధికంగా ఓటింగ్ శాతం నమోదైంది. మొత్తం మీద ఇక్కడ ఈ పెరిగిన ఓటింగ్ శాతము ఎవరి వైపు మొగ్గు చూపబోతుంది, దీనికి కారణాలేంటి, ఈ పెరిగిన రాజకీయ మారిన రాజకీయ సమీకరణాలకు అతీతంగా అసలు అంచనాలు ఏవైతే ఉన్నాయో అంచనాలకు అద్దం పట్టేలాగా వస్తాయా రిజల్ట్? మరి చూద్దాం. జూన్ నాలుగు తారీఖు దాకా ఎదురు చూడాల్సిందే. ఇరవై రోజులు ఎదురు చూపులే. జూన్ ఒకటిన ఎగ్జిట్ పోల్స్, నాలుగున కౌంటింగ్, లోక్సభ సంపూర్ణ ఫలితాల వెల్లడి అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇంతకు ముందు ఇంకా ఇరవై రోజులు ఎదురు చూడాల్సిందే తప్పదు.